హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇక్కడ పేపర్లో న్యూస్ చూస్తే చాలా బాధగా, చాలా కలిచివేస్తుందండి. నిరుద్యోగుల పరిస్థితి ఏంటి అని. రాష్ట్రంలో నిరుద్యోగికి నిరీక్షణ శిక్ష అని ఒక పేపర్లో వచ్చింది. ఇది ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ అండి. ఇప్పటికొచ్చి అప్పుడు ప్రిలిమ్స్ పెట్టారు, తర్వాత మెయిన్స్ అన్నారు. ఈ మధ్య కాలంలోనే ఎగ్జామ్స్ అయ్యాయి. వాటన్నిటికీ కూడా మళ్ళీ ఏవో చిక్కులు. ఏపీపీఎస్సీలోనండి ఐదు వందల పద్దెనిమిది పోస్టుల ఎంపికలో జాప్యం చేస్తుంది, కోర్టులో కేసులు పెండింగ్లు. మరి అదేం విచిత్రమో, DSC మాత్రం చటుక్కుమనిచి పుటుక్కుమని నింపేశారు. ఎన్నో అవకతవకలు ఉన్నా కానీ మా ఇష్టం అన్నట్టు ఇచ్చేశారు. మరి APPSC మాత్రం ఎందుకలా ఇవ్వలేకపోతున్నారు? పాలిటెక్నిక్ పరీక్షలోని అంతే ఉంది, డిఎల్ పెండింగ్, డిఎల్ కూడా ఇంకా పెండింగ్లో పెట్టారు. రెండు, ఒక ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తుంది, ఇంకో ప్రభుత్వం ఎగ్జామ్ పెడుతుంది, పోస్టింగ్ ఇంకే ప్రభుత్వం వచ్చి ఇవ్వాలండి. ఇలాంటివి ఎన్ని సార్ నిరుద్యోగులు ఎదురు చూస్తూనే ఉండాలా జీవితం అంతా? అన్యాయం కదండి. మేము సెలెక్ట్ అయిపోయాము, మాకు ఉద్యోగం వచ్చిందని ఆనందం కూడా ఉండట్లేదు చాలామందికి. అంతలోనే కోర్టుల్లో పడుతున్నాయి. ఇలాంటప్పుడు ఏ న్యాయపరమైన చిక్కులు లేకుండా నోటిఫికేషన్లు ఇవ్వాలి కదండి. న్యాయపరమైన చిక్కులు ఉంటాయంటే ముందే ఈ రూల్స్ ఇవన్నీ ఉంటాయని చెప్పాలి కదా, నోట్ రిలీజ్ చేయాలి కదా. అదేమీ లేదు. ఒక రాజ్యాంగ హోదా కలిగిన APPSC కూడా ఇలా ఉంది. కానీ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీకి ఏ హోదా లేదు కాబట్టి DSC టక్ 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 మని ఇష్టం వచ్చినట్టుగా నింపేశారు. ఎన్ని చిక్కులున్నా, ఎంతమంది చచ్చినా నార్మలైజేషన్ అనే ఒక ప్రక్రియ తీసుకొచ్చి అందరికీ పెద్ద అన్యాయం చేశారు. అది కాకుండా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ఏమైపోయిందో తెలియదు, వన్ వన్ సెవెన్ ఏమైపోయిందో తెలియదు. ఇలాంటి ఎన్నో అవకతవకల మధ్యలో DSC పోస్టులు పదహారు వేల నూ మూడు వందల నలభై ఎనిమిది పోస్టులు ఉంటే దగ్గర దగ్గర పదహారు వేల చిల్లరిచ్చి మూడు వందల నలభై ఎనిమిది, మూడు వందల యాభై దాచిపెట్టుకున్నారు. దీంట్లో అమ్ముకున్నారని కూడా చాలామంది చెప్పారు, మొన్న మధ్యన పేపర్లో వచ్చాయి. ఇవన్నీ కూడా నేను ప్రశ్నిస్తే చాలామందికి చాలా ప్రాబ్లంగా ఉంది. అంటే చాలామందిగా నేను చెప్పను, ఒకరిద్దరు ఉంటారులేండి, రాళ్ళు వేయడానికి ఉంటారు ఎవరో ఒకరు, వాళ్ళకి ఏమీ తోచదు. ఎవరూ అడగలేకపోతుంటే నేను అడుగుతున్నానండి అందరి తరపుని. నాకు అందరూ అడగమని చెప్తున్నారు కాబట్టి నేను ఈ వీడియోలు చేస్తున్నాను. నేనేం పని పాటు లేకుండా ఏం చేయట్లేదండి. మరి వీటికి మోక్షం ఎప్పుడు వస్తుంది? డిఎస్సిలో అవకతవకలు రూపం రూపం ఆపుతారా మాపరా? ఇంతేనా ఇంకా నిరుద్యోగ బతుకు ఇంతేనా? నిరుద్యోగ బతుకు ఇంతేనా?